ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే సాయిరామ్ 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 అంటాం. ఎందుకంటే మనం బయట ఎన్నో ఆయిల్స్ వాడుతున్నాం, కానీ మన హెయిర్కి ఏ ఆయిల్ సూట్ అవుతుందని ఎవరైనా ఆలోచించారా? నేను ఎప్పుడు ఫ్యాక్ట్స్ గురించి ఇంకా వేరే వేరే అనుకుంటున్నారేమో, ఇది మాత్రం పక్కా ఇంట్లో తయారు చేసిన ఆయిల్ అనమాట. మొత్తం ఎన్నో మూలికలేసి తయారు చేసాం. ఇది ప్రమోషన్ అని ఏమైనా అనుకుంటున్నారా? అది మాత్రం అనుకోకండి. ఎందుకంటే నాకు ప్యాచీ బీడ్ ఉండేది, స్లో స్లోగా కవర్ అవుతుంది. నేను ఇంకా కొన్ని కొన్ని ఆయిల్స్ అయితే పెట్టాను కానీ ఊడిపోతుంది అనమాట. నాకు ఈ ఆయిల్ ట్రై చేసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, మనం కొంచెం కరెక్ట్ ఆయిలే తయారు చేసాం, కానీ ఇది మనకొకరికే గ్రోత్ కాదు, ఇంకా చాలామందికి పంచాలని చెప్పేసి మరి టెస్ట్ అనేది చాలా పకడ్బందీగా చేయాలి కదా. కరెక్ట్గా ఒక పది మందిని ఎంచుకున్నాను. ఒక్కొక్కరికి ఒక thirty M L forty M L oil ఇచ్చి మొత్తం అందరికీ ట్రై చేశాను. ట్రై చేస్తే ఏమైంది, ఓకే బెటర్ రిజల్ట్స్ కనబడుతున్నాయి. ఇదే ఆయిల్ మనం బిజినెస్గా ఎందుకు చేయకూడదు అని నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఈ ఆలోచన ఎక్కడి వరకు వెళ్తుందో నాకైతే తెలియదు, కానీ మనకి పికిల్స్ కానీ ఆయిల్ కానీ ఇంకా చాలా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా మనం సరిగ్గా మెయింటైన్ చేయాలంటే, మనకు ఒక గ్రోత్ అనేది కనబడాలంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఈరోజు నేను ఆ ఆయిల్ ఎలా తయారు చేస్తున్నారని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. అండ్ ఇది ఇప్పుడు చేసింది కాదు, మనం ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే తయారు చేసిన ఆయిల్ అనమాట. ఫస్ట్ ఎలా ఉంటుందో మొత్తం అంతా చూపిస్తాను. మనం ఇందులో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటే వాడుతున్నాం అనమాట. మరి మీరు అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. కలోంజీ సీడ్స్ మిక్సీలో వేయాలి. ఉసిరికాయ ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి.
కలోంజీ సీడ్స్ పౌడర్ని కోకోనట్ ఆయిల్లో వేసి హీట్ చేయాలి. మెంతులు, యాలక్కాయ, లవంగాలను మిక్సీలో వేయాలి. కొద్దిగా పసుపు ఆయిల్లో వేయండి తగినంత. మిక్సీ పట్టుకున్న ఉసిరికాయని జాగ్రత్తగా కడాయిలో వేసేయండి. మిక్సీ పట్టుకున్న యాలకులు, లవంగాలు, మెంతులు పౌడర్ని ఆయిల్లో వేసేయండి. మనం ఏ అయితే ఆకులు సేకరించామో అన్నీ కడాయిలో వేసేయాలి, పువ్వులతో సహా. ఆకులన్నీ వేసి కడాయిలో ఫుల్గా నూనెలో మరగబెట్టాలి. ఆ తర్వాత బ్లాక్ కలర్ వచ్చే వరకు మనం మరగబెడతానే ఉండాలి. కానీ ఒక్కసారి బ్లాక్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్ని తీసేసి పక్కన పెట్టి ఫుల్గా చల్లారిపోయిన తర్వాత మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుని వాడుకోవాలి. ఇదిగోండి మన ఓజీ ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ని చూసారు కదా, మొత్తం బ్లాక్గా అయితే ఉంది. మీరు అసలు ఏమి సందేహం అయితే పడక్కర్లొద్దు. ఎవరికైనా ఆయిల్ కావాలంటే కిందకొచ్చి మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు అందులోంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా మేము ప్రైసెస్ అయితే
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.